నమస్తే అమ్మ అంటాడు. అవంతిక నమస్తే అని బలవంతంగా పెడుతుంది. పూజారి సౌజన్యను చూపించి ఈ బాబు భార్య అని పరిచయం చేస్తాడు. అవంతిక నమస్తే అండి అని అంటుంది. సౌజన్య నమస్తే అని లక్షణంగా ఉన్నావు అని అంటుంది. నువ్వు నాతోనే బంగ్లాలో ఉండొచ్చు అని అంటుంది. అవంతిక thanks అండి అంటుంది. సౌజన్య పూజారి గారు అబ్బాయి ఇంకా రాలేదా అని అంటాడు అంటుంది. అవంతిక నేను చూస్తాను అని వెళ్తుంది. ఆకాష్ కొలను సూపర్ అని చూస్తూ ఉంటాడు. అవంతిక హలో మిమ్మల్ని మీ అమ్మగారు పిలుస్తున్నారు అని అంటాడు. ఆకాష్ హో గాడ్ అని క్యూట్ అని ఫొటోస్ తీస్తాడు. అవంతిక హలో ఏంటిది అని మొబైల్ కొలంలో వేస్తుంది. ఆకాష్ హే మెంటల్ నీకేమైనా పిచ్చా ఎంత పని చేసావు నా మొబైల్ కొలంలో వేసావు అని అంటాడు. అవంతిక ఏమైంది అంటుంది. ఆకాష్ నా మొబైల్ అలా వే చేసావు కదా అంటాడు. అవంతిక నా పర్మిషన్ లేకుండా మరి నా ఫొటోస్ తీస్తే ఇలానే ఉంటుంది అని అంటుంది. పద అసలే ఇక్కడ పాములు ఉంటాయి, నువ్వు కన్నా ఇక్కడ ఉన్నావు అనుకో నిన్ను కరిచి చంపేస్తాయి, పద వెళ్దాం అంటుంది. ఆకాష్ అబ్బో అంటాడు. ఉమాకాంత్ సౌజన్య వెళ్ళొస్తామని అంటారు. అవంతిక ఉంటాను పూజారి గారు అంటుంది. ఆకాష్ అమ్మ తను నా మొబైల్ కొలంలో పడేసింది అని అంటాడు. ఉమాకాంత్ నవ్వి మంచి పని చేసావు తల్లి అని అంటాడు. అవంతిక లేదండి నా పర్మిషన్ లేకుండా నా ఫొటోస్ తీశాడు అందుకే అలా చేశాను అని అంటుంది. సౌజన్య అలా చేయకూడదు నాన్న తప్పు, ఆడవాళ్ళ ఫొటోస్ తీయకూడదు కదా అని అంటుంది. ఆకాష్ సారీ అవన్ అంటాడు. సౌజన్య నవ్వి అవన్ కాదు అవంతిక అని చెప్తుంది.
ఆకాష్ అవంతిక సారీ అంటాడు. అవంతిక సరే అని అంటుంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్ తర్వాత ఇస్తాను. మీకు కనుక నా ఛానల్, నా వీడియోస్ కనుక నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you friends.